హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజు అయితే ఇంకా వినాయకుడి నిమజ్జనం టైం కూడా దగ్గరికి వచ్చేసింది. సో నేనైతే వెళ్ళి ఏ బొమ్మల దగ్గర దండం పెట్టుకోలేదు. మన స్కూల్ దగ్గరలో రెండు మూడు బొమ్మలు అయితే ఉన్నాయి అనమాట. సో అవన్నీ వెళ్ళి దండం పెట్టుకుందామని అయితే ప్రశాంతంగా అయితే వెళ్ళి స్టార్ట్ అయ్యాను. ఈ బుడ్డాయనైతే ఒకసారి మన స్కూల్కి వచ్చాడు వాళ్ళ పేరెంట్స్తో. సో ఎక్కడ ఈవిడ వచ్చింది ఏంటో, నన్ను తీసుకెళ్ళిపోతుందా ఏంటా అనే టైప్లో అయితే చూస్తూ ఉన్నాడు అనమాట. నాకైతే నవ్వొచ్చి ఒక ముద్దు పెట్టుకుని ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉన్నాను. నిజంగా దేవుడి బొమ్మలు చూస్తే ఒక వైబ్రేషన్ అయితే వచ్చింది. సో అక్కడ మనకు తెలిసిన వాళ్ళైతే పలకరిస్తూ ఉన్నారన్నమాట. వాళ్ళకి సమాధానం చెప్తూ చిన్న క్లిప్ వీడియో తీసుకుని దండం పెట్టుకోవడం అయిన తర్వాతే వీడియోస్ అయితే మళ్ళీ సెకండ్ టైం అయితే తీశాను. నువ్వు వెళ్ళిన పని ఏంటి, చేసే పని ఏంటి అయితే ఎవరు కూడా మిస్అండర్స్టాండ్ చేసుకోబాకండి. ఫస్ట్ దండం పెట్టుకునే పనులన్నీ అయిపోయినాకే సెకండ్ ఇన్నింగ్స్లో వీడియో అయితే తీస్తానన్నమాట. దేవుడైతే బూతరిస్తూ అయితే ఉన్నాడు. ఈసారి ఏంటో సూర్యగ్రహణం వచ్చిందని ఎక్కువ రోజులైతే ఎక్కడా ఉంచట్లేదు. ఆల్మోస్ట్ తొమ్మిదో రోజు అంటే రేపు గురువారం నాడే అన్నీ తీసేస్తారనేది తెలిసింది. అందుకే ఇంకా త్వరగా వెళ్ళి అన్ని దండం పెట్టుకుందామని అయితే వెళ్ళాను. ఇక్కడైతే దేవుడి దగ్గర మంచి మంచి కొటేషన్స్తో అయితే పెట్టారనమాట. చాలా వండర్గా అయితే అనిపించింది. ఇక్కడ అంబేద్కర్ బొమ్మ పెట్టయితే తప్పు చేయనప్పుడు ఎవరికి తలవంచనక్కర్లేదు, ఎంతటి కష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కొనవచ్చు అనే ఒక కొటేషన్. ఇక్కడ శ్రీకృష్ణుడి బొమ్మ పెట్టి ఆకలితో ఉన్న వారికి అన్నం పెడితే ప్రపంచంలో ఉన్న అన్ని దేవాలయాన్ని దర్శించుకున్నట్టే అనే ఒక కొటేషన్ అయితే పెట్టారు. థర్డ్ థింగ్ వచ్చేసి అబ్దుల్ కలాం గారు పెట్టి అహంకారం ప్రతి ఒక్కరి నుండి ఆఖరికి భగవంతుడి నుంచి కూడా దూరం చేస్తుంది, కాబట్టి అహంకారాన్ని వదిలేయండి అని ఒక కొటేషన్ అయితే పెట్టారు. ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ ప్రయత్నం చేసి ఓడిపోయినా బాధ పడకు, కానీ గెలుపు కొరకు ప్రయత్నం చేయటం మాత్రం మానుకోకు అనే కొటేషన్ పెట్టారు. నాకైతే ఇవన్నీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే అనిపించింది అనమాట. నేను వచ్చినప్పటికి ఇప్పటికి చాలామంది మనుషులైతే వచ్చారు. అలానే ఝాన్సీ లక్ష్మీబాయి బొమ్మ పెట్టి, అలానే బాల గంగాధర్ తిలక్ గారి బొమ్మ పెట్టి కూడా ఇలా కొటేషన్స్ అయితే పెట్టారు. ఇక్కడ పెద్ద మనుషులలో కూర్చుని చందాలు రాస్తూ అయితే ఉన్నారనమాట. పిల్లలంతా మేడం మేడం ఆంటీ ఆంటీ అంటే పిలుస్తూ, సో నాకు తోచినంత అయితే నేను అక్కడ రాసేసి ఇంకా దేవుడి దండం పెట్టుకుని అయితే రిటర్న్ బ్యాక్ అయితే వచ్చేసాను. ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.